സംസാരിക്കണം. Okay, thank you. అప్పుడప్పుడు నాకు మలయాళం గుర్తుందో లేదని టెస్ట్ చేస్తూ ఉంటా, అందుకని. సరే, ఒక మైక్ ఇవ్వండి మా నందిని గారికి. క్విక్గా కొన్ని క్వశ్చన్స్ అడుగుతాను నేను మిమ్మల్ని. లవ్ ఏ సీజన్లో బాగుంటుంది?
All seasons.
Okay, Neeraja గారు, లవ్లో చెప్పే అబద్ధాలు ఏంటి?
I love you.
లవ్లో చెప్పే అబద్ధాలు ఏంటి అంటే I love you అంట, the biggest అబద్ధం. ఓకే, లవ్కి నందిని గారు, లవ్కి గ్యారంటీ ఉందా? ఉంటే ఎంతకాలం?
నన్ను ఎందుకు అడుగుతున్నారండి? ఇది ఏమైనా సంబంధం ఉందా నాకు ఈ క్వశ్చన్కి చెప్పండి.
ఏమండి, అందరికీ ప్రేమతో సంబంధం ఉంటుందండి, పుట్టిన ప్రతి మనిషికి ఉంటుంది. లేకపోతే మీ సినిమాల్లో మీరు ప్రేమ కథలు ఎలా తీస్తారండి?
నేను ఎక్కడ తీశాను ప్రేమ కథలు?
అలా మొదలైంది ప్రేమ కథ కాదా?
కాదు, ప్రేమ లాంటిది కానీ కాదు, ప్రేమ కథ కాదు.
బేబీలో లక్ష్మి గారికి కూడా ప్రేమ కథ ఉండింది.
రియల్ లైఫ్లో లేనప్పుడే రాసుకుంటాం మనం.
సరే చెప్పండి, లవ్కి గ్యారంటీ ఉంటుందా లేదా?
లేదు.
ఓకే, నీరజ గారు, ఒకడు లవ్లో ఉన్నాడా లేదా అని ఎలా తెలుస్తుంది? చూడండి, అక్కడ చూడండి, కొంతమంది ఫేసులు చూస్తే మీకు అర్థమవుతుంది వాళ్ళు లవ్లో ఉన్నారా లేదా. అదిగో నవ్వుతున్నాడు చూడండి, 32 పళ్ళు బయట ఉన్నాయి. నాకెందుకో డౌట్గా ఉంది అతను లవ్లో లేడని.
ఆ టైంకి మనకు కావాల్సిన నిజం మనం నమ్మేయడం అంతే.
ఓకే,
మనకు ఆ టైంకి అబ్బాయి నచ్చాడు, గ్యారంటీ అనుకుంటే గ్యారంటీ అనుకోవడమే అంతే.
వాళ్ళ మొహంలో
అంటే ఒకళ్ళు ప్రేమలో ఉన్నారా లేదా అని.
ప్రతిదీ నమ్ముతూ చాలా హ్యాపీగా, చాలా సంతోషంగా.
ఓకే, అన్నిటినీ నమ్మడమే, వాళ్ళు లవ్లో ఉన్నారు అని నమ్మడమే.
Yes,
ఓకే, లవ్ మ్యారేజ్ బెస్టా అరేంజ్డ్ మ్యారేజ్ బెస్టా? ఇది నందిని గారే చెప్పాలి.
I'm the perfect candidate for that. కరెక్ట్గా 1 year తర్వాత రండి, దీనికి ఆన్సర్ ఇస్తాను. రెండు ట్రై చేస్తాను నేను ఈ లోపు.
అవునా? ఓ my God, 8 వసంతాల్లో గుడ్ న్యూస్ చెప్పిన నందిని రెడ్డి గారు. ఓకే, మిమ్మల్ని నీరజ గారు, మిమ్మల్ని ఇన్స్పైర్ చేసేటువంటి ఒక ఉమెన్, ఎనీబడి ఇండస్ట్రీ కానీ బయట కానీ, నా పేరు కాకుండా.
I think Samantha.
It's very easy.
Yeah, Sam
Sam for me.
Sam, Samantha, super super. మీ నందిని గారు, మీరు చూసిన బెస్ట్ లవ్ స్టోరీ?
Suma గారు, రాజీవ్ గారు.
అది పెళ్లి story. Okay, last question Neeraja గారు, పెళ్లి చేసుకోవడం ఒక రెస్పాన్సిబిలిటీయా లేకపోతే ఒక అడ్వెంచరా?
Both. It's a little bit of both.
It's ఇప్పుడు మీకు ఏ ఫేజ్ నడుస్తుంది?
Yeah.
ప్రస్తుతానికి షూటింగ్లోంచి వచ్చిందండి పాపం, ఇంటికి వెళ్తే చెప్తారు.
అడ్వెంచర్ అయితే రెస్పాన్సిబిలిటీ మీ ఆయన చూస్తున్నారు.
అందుకనే రెస్పాన్సిబిలిటీ ఫేస్లో ఉన్నాను, అందుకనే.
ఓకే, క్వశ్చన్స్ అయిపోయాయండి. ఇంకా మీరు ఏం చెప్పాలనుకుంటున్నారో చెప్పండి.
Thank you Suma గారు.
8 వసంతాలు అనేటువంటి cinema with Shuddhi Ayodhya as the main character వస్తుంది కాబట్టి what you want to say about it?
Firstly Naveen garu and Ravi garu, on behalf of all directors, upcoming directors, writers, Telugu audience, I would really like to thank you. ఎందుకంటే మీరు ఏ సినిమా చేసినా, I mean ఓ 1000 కోట్ల బడ్జెట్ అవనివ్వండి, 10 క్రోర్స్ బడ్జెట్ అవనివ్వండి, అంతే ప్యాషన్తో చేస్తారు. అండ్ నిజంగా ఇంత పెద్ద బ్యానర్ ఇలాంటి యునీక్ కథలకి ఒక ప్లాట్ఫామ్ అవ్వడం అనేది ఫీల్ వెరీ హ్యాపీ. అండ్ ఇది మన తెలుగు ఇండస్ట్రీలో తెలుగు ప్రొడ్యూసర్స్ చేయడం అనేది I think it's an amazing thing. So thank you to both of you. And ఇంకా ముందు ముందు కూడా ఇలాంటి మంచి సినిమాలకి మీరు ప్లాట్ఫామ్ ప్రొవైడ్ చేయాలని అనుకుంటున్నాను. అండ్ ఎనిమిది వసంతాలు బ్యూటిఫుల్ లవ్ స్టోరీ వైబ్ వేస్తుంది. And what better option than Hesham garu for the music? Always has given such melodious music for love stories. So your music is a great asset to this film, sir, as whatever we have seen. And Phanindra garu, I just want to say, మీరు నాకు అసలు పరిచయం లేరు, కానీ the way your crew spoke about you and the passion with which they spoke, I can imagine how much love this film is made with, how much passion it is made with. So I'm sure రేపు రిలీజ్ అయినప్పుడు the audience is going to feel all that love, and I wish your voice stays as unique and you continue to tell as many unique stories as possible. And to all the young actors, I know మీరు చాలా కష్టపడ్డారు, you must put your heart and soul into this. Remember, ఇలాంటి సినిమాలు చాలా రేర్, ఇలాంటి టీమ్స్ చాలా rare, and I hope this becomes a moment to cherish for all of you. Wishing the entire team all the very best.
Thank you, thank you so much Nandini garu. And Neeraja garu.
Hi everybody. Sir, Ravi garu, Naveen garu, so thank you so much for making me part of your evening, first of all. నాది చాలా చిన్న స్టెప్ ఆఫ్ ఇంటూ డైరెక్షన్లో నన్ను, so I feel very privileged to be part of your evening. Congratulations to the entire team. First of all, వచ్చినప్పటి నుంచి చూసిన ప్రతి విజువల్, ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఇట్లా ఈవెంట్కి వెళ్తున్నానని మా టీంకి అక్కడ షూటింగ్ అయిపోయినప్పుడు చెప్పినప్పుడు they were all very excited. They all said they were looking forward for the film. They all had such good things to say, so that says a lot about what content you guys have put out there. I think you guys stand out, man. Asalo, such honest performances in every visual that was seeing. Hesham sir, big fan of your work. Great to see you today again. Phani garu, I think everybody, just like how she's been saying, everybody, what they've been speaking about you speaks volumes about your craft and your passion and your commitment. And looking forward, sir, for 20th to see the film. Once again, thank you so much for making me part of your evening.